హాయ్ అండి, ఈరోజు నోరూరించే పండు మిర్చి కోడికూర రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. దీనికోసం చికెన్లో తగినంత సాల్ట్, పసుపు, నీళ్లు వేసి బాగా ఉడకబెట్టాలి. ఈ చికెన్ ఉడికేలోపు మసాలా రెడీ చేసుకుందాం. పండుమిర్చి, ఆనియన్స్, గార్లిక్ అలాగే జింజర్ వీటన్నిటితో పాటు కొంచెం ధనియాలు వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకొని బాండలిలో ఆయిల్ వేసి ఈ పేస్ట్ని వేసేసి కరివేపాకు వేసి అస్సలు అడుగు పట్టకుండా దగ్గరే ఉండి మనం అలా వేపుతూ లో ఫ్లేమ్లో పెట్టి నూనె పైకి తేలేంత వరకు మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అడుగు పట్టేసినా కానీ లేకపోతే మసాలా అంతగా వేగకపోయినా కానీ అస్సలు మనకి ఫ్లే కర్రీ టేస్ట్ మొత్తం కూడా మారిపోతుందన్నమాట. ఈలోపు మనకి చికెన్ ఈ విధంగా ఉడికిపోతుంది. మీరు కావాలంటే కొంచెం నీళ్ళు ఉన్నప్పుడే కూడా ఆపేసుకోవచ్చు. నాకు కొంచెం నీళ్ళు అలా ఇంకిపోయాయి. ఇలా ఉడికిపోయిన చికెన్ తీసుకువెళ్ళేసి మనము ఆల్రెడీ ఫ్రై చేసుకున్న మసాలాలు కలిపేస్తున్నాం. నాకు కొంచెం వాటర్ కావాలనిపించి నేను ఇంకొంచెం యాడ్ చేశాను, బట్ ఇది మాత్రం ఆప్షనల్ అనమాట. మసాలా ముక్కలకి పట్టిన తర్వాత పండు మిర్చి అలాగే తగినంత కారం వేసేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టామనుకోండి, బాగా ముక్కలకి మసాలా పట్టేస్తుంది, టేస్ట్ అదిరిపోతుంది. గరం మసాలా వేసుకోవచ్చు, అది కూడా ఆప్షనల్. గరం మసాలా వేస్తే మాత్రం చాలా చాలా బాగా స్మెల్, టేస్ట్ కూడా ఇంకొంచెం మనకి ఎన్హాన్స్ అవుతుందన్నమాట. లాస్ట్లో ఇంకా దించేసేటప్పుడు కొత్తిమీర వేసేసుకొని అలా కొత్తిమీర చల్లేస్తే మనకి ప నోరూరించే పండు మిర్చి కోడికూర రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముక్కలు జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా రావాలంటే ఒక గంట సేపు ఉప్పులో నానబెడితే చాలా జ్యూసీగా సాఫ్ట్గా వస్తాయి. Thank you for watching.